చూడండి, ముమ్మిడివరంలో జనసేన పార్టీ బ్రహ్మాండమైన ఇంటిగ్రేషన్తో ఉంది.
ఓకే.
విజయవాడ వెస్ట్లో జనసేన పార్టీ బ్రహ్మాండమైన ఇంటిగ్రేషన్తో ఉంది. ఈ రోజు నిన్న రాత్రి నుంచి వాళ్ళు టపాస్కాయలు కాల్చుకుంటున్నారు హ్యాపీగా రోడ్డెక్కి, మాకు దరిద్రం వదిలేసిందని.
ఓకే. బయటికి వెళ్ళి సార్.
నేను ఇవాళ ఉదయం ఒక ట్వీట్ కూడా చేశా, మనకి జనసేనకు పట్టిన గ్రహణం వదిలేసింది, వైసీపీకి పట్టింది అదని.
ఓకే. ఓకే.
కాబట్టి మనకేమంటే ఇవన్నీ కూడా ప్రజాస్వామ్య ప్రక్రియలో మార్పు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నది ఏంటంటే ఎప్పుడు కూడా మార్పు అనేది మనం తీసుకురాకూడదు, సహజంగా ఆర్గానిక్గా గ్రో అవ్వాలి.
అదే.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా ఆర్గానిక్ గ్రోత్ గురించి మాట్లాడితే జనాలు ఏంటి ఇలా మాట్లాడతారని ఆయనకు తెలుసు. ఆర్గానిక్గా ఒకసారి మనం ఆడొచ్చు, రెండు సార్లు ఆడొచ్చు, మూడు సార్లు ఆడొచ్చు, నాలుగోసారి కోపం వస్తే ఎవడు ఆపలేడు.
అదే.
ఆ పరిస్థితి రావాలని ఇవాళ జగ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ప్రజలందరూ ముందుకు ఎందుకు వస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఏర్పడింది.
ఓకే.
ఈ చిన్న చిన్న నాయకుల మీద ఎవరి మీద ఎవరిని చూసి రావడం లేదండి, పవన్ కళ్యాణ్ గారిని చూసి మాత్రం ప్రజలు వస్తున్నారు.
అవును.
నిన్న పురంధరేశ్వరి గారు ఒక మాట అన్నారు, నాకు బాగా నచ్చింది. నరేంద్ర మోడీ గారి యుక్తి, పవన్ కళ్యాణ్ ఇతని మన చంద్రబాబు నాయుడు గారి తాలూకా, నరేంద్ర మోడీ గారి తాలూకా స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు తాలూకా యుక్తి, పవన్ కళ్యాణ్ గారి తాలూకా శక్తి కలిస్తేనే మొత్తం ఈ ఈ త్రిశూలం నాశనం చేస్తుంది వచ్చిన ఈ అరాచకాలను అని చెప్పేసి చెప్పడం జరిగింది.
Okay.
ఇప్పుడు మనుక్రాంత్ రెడ్డి విషయంకి వద్దాం.
Okay.
ఒక రెండున్నర సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారు అక్కడ మీటింగ్ పెట్టారు, సర్వసభ్య సమావేశం లాంటిది పెట్టారు. మేము అందరం వెళ్ళాం, జనరల్ సెక్రటరీలు అందరం పిలిచారు, అందరం కూర్చున్నాం. ఆ రోజు పైన ఒక నలభై మందిని, ముప్పై ఐదు మందిని పైన లోపలికి రానివ్వకుండా ఆపేశారు.
ఓకే.
ఏమంటే మనుక్రాంతి రెడ్డికి సలాం కొట్టి వంగి సలాం కొట్టి వాళ్ళు ఉండాలి తప్ప పార్టీకి ముందు నుంచి పిఆర్పి నుంచి పనిచేసిన వాళ్ళు ఎవరు అక్కర్లా.
ఓకే.
ఆయన తీసి పైన పడేశారు. వాళ్ళు గోల్ పెడుతుంటే నేను పైకి వెళ్ళి ఏంటమ్మా ఆందోళన చేస్తున్నారని, నాకు ఇప్పటికీ గుర్తు, కోలా విజయలక్ష్మి ఇలా కొంతమంది ఉన్నారు, నాగరత్నం యాదవ్, అలాగే చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అడుగుతుంటే నేను ఆ సెక్యూరిటీకి చెప్పి నేను చెప్తున్నాను వదలండి అని చెప్పాను. లోపలికి వెళ్తే మళ్ళీ బౌన్సర్లు పెట్టి ఇతను మనుక్రాంతి వాళ్ళని పైకి పంపించడానికి ట్రై చేశాను.
ఓకే.
నేను మనుక్రాంతి చెప్పాను, ఏమైనా గొడవ వస్తే నేను చూసుకుంటానే వదిలేను. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఒక అతను లేచి, సార్ మీరు వస్తున్నారు బాగానే ఉంది, పార్టీ ఇక్కడ బలపడకుండా మనుక్రాంతి రెడ్డి గారు అడుగుతున్నారు అనగానే పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా, ఇక్కడ బొలిశెట్టి సత్య గారు లాంటి పెద్దలు ఉన్నారు కదా, మీరు వాళ్ళతో డిస్కస్ చేయండి అని అయితే మీటింగ్లో డిస్టర్బ్ చేయకండి అన్నారు.
ఓకే.
వాళ్ళు నోరు మూసుకుని కూర్చున్నారు. ఆ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత, ఇది మూడు సంవత్సరాల క్రితం మాట చెప్తున్నా, రెండున్నర మూడు గంటల పాటు అదే మీటింగ్ హాల్లో ఒక ముప్పై మంది కూర్చున్నారు నాతో.
ఓకే.
ప్రతి ఒక్కరు చెప్పింది ఏంటంటే ఇలా ఎలాగ ధ్వంసం చేస్తున్నారు, ఈయన నెంబర్ టూ ఒకటి పెట్టాడు, నెంబర్ త్రీ ఒకటి పెట్టాడు, వాళ్ళందరూ కలిసి ఇది కబ్జా చేసి ఇది వాళ్ళ సొంత జాగీర్దార్ లాగా ఇక్కడ జన సైనికులను దూరం చేస్తున్నారు పార్టీకి అని నాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
నేను కూడా నా మనోహర్ గారికి చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పడం జరిగింది. But due to some reasons, but మా పార్టీలు ఏంటంటే యాక్షన్స్ ఇమీడియట్గా తీసుకోరండి. యాక్షన్స్ ఎందుకు తీసుకోరంటే let people revolt, let the sufferers revolt.
కొంచెం టైం. Okay.
పని ఏంటంటే ప్రజలు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైతే స్థానిక నాయకత్వంలో మీ ఇన్ఛార్జీలు కానీ, పవన్ కళ్యాణ్ గారు అపాయింట్ చేసిన నాయకులు కానీ పార్టీకి ద్రోహం చేస్తున్నారని అనిపిస్తే తప్పనిసరిగా మీరు తిరగబడాలి, తిరగబడి దాన్ని సరిచేయాలి.
ఓకే.
అది పవన్ కళ్యాణ్ గారు ఆలోచన. ఎప్పుడు కూడా సఫరర్ should revolt.
Okay
ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం ఎలాగంటే స్థానికంగా ఒక ప్రతి గ్రామంలో కూడా ఏ గ్రామంలో ఏ ఒక్కడికి జనసేన పార్టీ గుర్తుకు ఇవ్వలేదు. నేను ప్రధాన కార్యదర్శిగా చెప్తున్నాను.
okay okay.
ఏ ఒక్క గ్రామంలో కానీ మండలంలో కానీ మండల ప్రెసిడెంట్ చెప్పిందే చేయాలని కాదు, మండల ప్రెసిడెంట్ తప్పు చేస్తే అందరూ కలిసి సమిష్టిగా దాన్ని ఆయన కరెక్ట్ చేయండి, అది మీ బాధ్యత. అంతేగాని ప్రతి విషయాన్ని అధిష్టానానికి తీసుకెళ్ళి